ఈరోజు కథ సత్యకాముడి ఇంద్రజాలం. హీరాగఢ్ దేశంలో హరవర్మ అనే వర్తకుడు ఉండేవాడు. ఆయన నిజాయితీపరుడు, ధర్మాత్ముడు కూడాను. అధిక లాభాలు కోరకుండా ఆయనకు వీలైన కొద్దీ లాభానికి సరుకులు అమ్మేవాడు. ఆయనకు కల్తీలు, దొంగ నిల్వలు అంటే ఎంతమాత్రమూ సహించేది కాదు. ఇలాంటి దుర్మార్గాలకు ఒడిగట్టకుండానే ఆయన అంతులేని ధనం సంపాదించాడు. ప్రజలకు ఆయన సరుకుల మీద, ఆయన మీద అపారమైన నమ్మకం ఉండటం చేత ఆయన దుకాణాల వద్ద ఎప్పుడూ గుంపులు గుంపులుగా ఉండేవారు. వాక్యార్థంలో హరవర్మ చనిపోగా ఆయన ఏకపుత్రుడు శంఖావర్మ ఆయన ఆస్తికి, వర్తకానికి వారసుడయ్యాడు. శంఖావర్మ తండ్రికి పూర్తిగా విరుద్ధం. అతను స్వార్థపరుడు, దురాశాపరుడు, ద్రోహబుద్ధి కలవాడును. అయితే అతను జిత్తులమారివాడు కావటం చేత అందరితోనూ ఎంతో మర్యాదగాను బోలాగాను ప్రవర్తించుతూ లోలోపల కుతంత్రాలు ఆలోచించేవాడు. అతని భార్య రంగీల పొరుగు రాజ్యానికి చెందిన ఒక జిత్తులమారి వర్తకుడి కుమార్తె. ఆమె స్వభావం కూడా కుటిలమైనదే. ఆమె శంఖావర్మకు ప్రోత్సాహం ఇచ్చింది. హీరాగఢ్ దేశం సుభిక్షమైనది. అక్కడ పంటలు చక్కగా పండేవి. ఏ లోటు ఎరగకుండా ప్రజలు సుఖంగా జీవించేవారు. ఈ ఏడు పంట పైరు మీద ఉండగానే ఎవరెవరో మనుషులు వచ్చి ధాన్యాన్ని హెచ్చు ధరలకు కొనేశారు. నూర్పిళ్ళ సమయంలోనే మంచి గిరాకీ తగిలినందుకు రైతులు పరమానందం చెంది దిగిన పంటలో చాలా భాగం హెచ్చు ధరలకే అమ్మేశారు. ధాన్యం కొనుక్కున్న వాళ్ళు ఎలా వచ్చారో అలాగే మాయమయ్యారు. కొద్ది మాసాలు గడిచేసరికి దుకాణాలలో ధాన్యం కనబడకుండా పోయింది. తిండి గింజలకు కరువు ఏర్పడటం చూసి రాజు రాచగాదెల నుంచి ధాన్యం తీయించాడు. కానీ ఆకలితో అలమటించే అసంఖ్యాక ప్రజలకు ఆ ధాన్యం ఏమాత్రమూ చాలలేదు. కరువు భయంకర రూపం దాల్చింది. దేశమంతటా ఆకలి బాధలు ఆరంభమయ్యాయి. రాజు నిస్సహాయుడయ్యాడు. ఆయన కన్నీరు కార్చాడు. అంతకన్నా ఆయన ప్రజలకు చేయగలిగింది ఇక ఏమీ కనిపించలేదు. ఈ స్థితిలో శంఖావర్మ ఒకనాడు రాజును చూడవచ్చి, మహారాజా, నేను తమకు ఏ విధంగా తోడ్పడగలను అని అడిగాడు. మన ప్రజలకు ఎంతగానైనా తోడ్పడవచ్చును. మళ్ళీ పంటలు వచ్చేదాకా ఈ కరువు సమస్య తీరే మార్గం ఉంటే నాకు చెప్పు అని అన్నాడు రాజు. తమ దాసానుదాసుణ్ణి మహారాజా, ఆలోచించటానికి నాకు 2 రోజులు వ్యవధి ఇవ్వండి అన్నాడు శంఖావర్మ. మూడో నాడు అతను మళ్ళీ రాజుగారి దర్శనం చేసుకొని, మహారాజా, మన పొరుగు దేశమైన శక్తిగఢ్ నుంచి మనం బియ్యం తెచ్చుకోవచ్చు. మనకు వారికి సరిహద్దు తగాదాల మూలంగా మైత్రి లేనప్పటికీ తమరు వర్ధిస్తే శక్తిగఢ్ రాజు మనకు సహాయపడవచ్చును అని అన్నాడు.
అసంభవం! ఇది మన పరువుకు సంబంధించిన విషయం. నేను శత్రువును యాచించను అన్నాడు రాజు. శంఖావర్మ ఒక్క క్షణం ఆలోచించి పశ్చాత్తాపంతో, మీరు చెప్పింది నిజం మహారాజా, నేను మూఢుణ్ణి. ప్రాణాల కన్నా పరువు ముఖ్యమన్నదని మరచి అలా మాట్లాడాను. దయచేసి నన్ను క్షమించండి. నేను మరొక సూచన చేస్తాను. అది తప్పక తమకు ఆమోదకరం అవుతుందని అనుకుంటున్నాను. అందువల్ల మనం మన శత్రువుకు నష్టం కలిగించిన వారం కూడా అవుతాం అన్నాడు. దానికి అభ్యంతరం ఎందుకుంటుంది అన్నాడు రాజు. అలా అయితే ఒక్క రాయితో రెండు పిట్టలను కొట్టవచ్చు. నేను శక్తిగడిలో ఉండే మా మామగారి సహకారంతో మన ప్రజలకు 3-4 మాసాలకు సరిపడే ఆహార ధాన్యాలను రహస్యంగా రవాణా చేయిస్తాను. అందువల్ల అయ్యే అదనపు ఖర్చుకు తమరు అభ్యంతరం చెప్పరనుకుంటాను అన్నాడు శంఖావర్మ. దొంగ రవాణా చాలా నిరసించదగినదే, కానీ మన ప్రజలకు తిండి ఎంతైనా అవసరం కనుక శత్రువుకు నష్టం కలిగించిన వాళ్ళం అవుతాను కనుక నేను నీ సూచనకు సమ్మతిస్తున్నాను అన్నట్టు అలా తెచ్చుకునే ధాన్యం ధర ఉజ్జాయింపుగా ఏమాత్రం ఉంటుందో లెక్కకట్టి చెప్పగలవా అని రాజు శంఖావర్మను అడిగాడు. మామూలు ధరకు కనీసం 4 గింతలు ఉంటుంది మహారాజా అన్నాడు శంఖావర్మ. అది చాలా హెచ్చు ధర అవుతుంది కదా అన్నాడు రాజు. దొంగ రవాణా సరుకు ధర ఎప్పుడు ఎక్కువే మహారాజా అన్నాడు శంఖావర్మ ఇకిలిస్తూ. శంఖావర్మ ఉండే ఇల్లు అతని తండ్రి ఊరి చివర కట్టించిన మహాభవనం. దాని చుట్టూ విశాలమైన ఆవరణ, అందులో ఒక కోనేరు, తోట, ఒక దేవాలయము ఉన్నాయి. దేవాలయం మటుకు ప్రహరీ గోడ వెలుపల ఉన్నది. దేవాలయం సమీపంలో నేరేడు, మామిడి చెట్లు గల చిన్న తోపు ఉన్నది. శంఖావర్మ మొదటిసారి రాజదర్శనం చేసుకున్న రోజున దేవాలయం ప్రాంగణంలో ఒక వ్యక్తి కూర్చొని ఉన్నాడు. ఆ వ్యక్తి పేరు సత్యకాముడు. అతను గ్రామీణుడు, చాలా తెలివి వివేకము కలవాడు. అతని భార్యా పిల్లలు కరువు వాతన పడి ఆకలి చావులు చచ్చారు. ఉన్నవారంతా పోయి అతను ఇల్లు వదిలి గాలిగా తిరుగుతూ యాదృచ్ఛికంగా ఆ రోజు దేవాలయ ప్రాంగణానికి వచ్చాడు. సత్యకాముడు ఒక చెట్టుకు చేరబడి తన దుస్థితిని గురించి ఆలోచించుకుంటూ ఉండగా అతనికి ఆలయం చుట్టూ ఉన్న చష్టామూల నుంచి చీమలు బారుగా వస్తూ ఉండటం కనపడింది. ప్రతి చీమ ముక్కున ఒక బియ్యపు గింజ ఉన్నది. అది చూడగానే అతని బుర్ర చురుకుగా పనిచెయ్యసాగింది. ఆ ఆలయం దేశంలోని ప్రసిద్ధ వర్తక శ్రేష్ఠుడిదని అతనికి తెలుసును. అతను ఒక వెదురు కర్ర తీసుకొని కుంటివాడిలాగా కుంటుతూ నడుస్తూ కర్రను చష్టా మీద తాటించసాగాడు. కర్ర చేసే ధ్వనిని చూసి అతనికి చష్టా దిగువన మాలిగ ఉన్నట్టు తెలిసిపోయింది. రహస్య మాలిగలో బియ్యం ఉన్నది. ప్రజలేమో తిండి లేక మలమలా మాడిపోతున్నారు. ఈ రహస్యం ఎలా అయినా బయట పెట్టాలి అనుకున్నాడు సత్యకాముడు.
అతను ప్రధానమంత్రిని చూడబోయి, అయ్యా, శంఖావర్మ తాలూకు ఆలయం అడుగున రహస్యమాలిగలో చాలా ధాన్యం ఉన్నది అని అన్నాడు. నీకేమైనా మతిపోయిందా? శంఖావర్మ చాలా పెద్ద మనిషి, ధర్మాత్ముడు. అతని గురించి కలలో కూడా అపోహ పడరాదు. మరెన్నడూ ఇలా అనకు, పద పద అన్నాడు ప్రధానమంత్రి. సత్యకాముడు కొత్వాలు వద్దకు వెళ్ళి ఇలా చెప్పి చూశాడు. అక్కడ కూడా అతని ప్రయత్నం నెరవేరనే లేదు. సత్యకాముడు బాధితులైన ప్రజల వద్దకే పోవటానికని నిశ్చయించాడు. 2 రోజులు గడిచాయి. మూడో రోజు సాయంకాలం అతను ఒక మర్రి చెట్టు కిందికి చేరాడు. దిక్కుమొక్కు లేని వాళ్ళు అనేక మంది అక్కడ చేరారు. అందరూ ప్రాణంతో ఉన్న అస్థిపంజరాలలాగా ఉన్నారు. ఈ బ్రతికి ఉన్న శవాలలాంటి వాళ్ళు శంఖావర్మను గురించి గొప్పగా మాట్లాడుకుంటూ ఉండటం విని సత్యకాముడు ఒకడి పక్కన చేరి, ఎవరీ శంఖావర్మ, ఎలాంటి వాడు అని అడిగాడు. ఓ దేవుడు లాంటి వాడు, ఎంత దయగలవాడు, ఎంత దాత, అందరికీ ధర్మం చేస్తాడు అన్నాడు ఆ మనిషి. అన్నదానం చేస్తాడా అని సత్యకాముడు అడిగాడు. లేదు, డబ్బిస్తాడు అన్నాడు ఆ మనిషి. డబ్బు దేనికి, తగలేయటానికా? అంగడిలో తిండి ఉంటే కదా, డబ్బుతో లాభం లేదు. అందుకే మనం ఆకులు, అలమలు, దుంపలు, వేళ్ళు తిని కొంచెం కొంచెమే చస్తున్నాం. మనం బతకటానికి ఏమైనా చేస్తున్నాడా అని సత్యకాముడు అడిగాడు. ఆ లోపల ఈ సంభాషణ వినటానికి మిగిలిన వాళ్ళంతా చుట్టూ చేరారు. సత్యకాముడి ప్రశ్నకు వాళ్ళంతా తలా ఒక విధంగాను సమాధానం చెప్పారు. ఆయనే కాదు, ఎవరు మాత్రం ఏం చెయ్యగలరు? ఆయన చేసేది వర్తకం. తిండి గింజలంటూ ఉంటే వాటిని అమ్మగలడు, అంతే. మనల్ని రాజుగారే రక్షించలేనప్పుడు ఒక వర్తకుడు మనల్ని రక్షించగలడా? దేవుడికి మన మీద దయ తప్పింది, మనం చావాలని రాసిపెట్టి ఉన్నది అని అన్నారు. వారందరికీ శంఖావర్మ మీద చాలా మంచి అభిప్రాయం దృఢంగా ఉన్నదని గ్రహించి దాన్ని మార్చటానికి ఏదైనా అద్భుత ప్రయోగం చెయ్యదలచి సత్యకాముడు వాళ్లతో ఇలా అన్నాడు. మిత్రులారా, నిజం ఏమిటో నాకు తెలియదు, కానీ ఇవాళ సాయంకాలం ఒక చిత్రం జరిగింది. నేను మగత నిద్రలో ఉండగా ఎవరో నా చెవిలో రహస్యంగా, నాయనా, ఈ కరువు మనిషి తెచ్చి పెట్టింది. ఒక దుర్మార్గుడు ధాన్యాన్ని దొంగ నిలువ చేసి కరువు తెప్పించాడు. ఈ దుర్మార్గుణ్ణి పట్టుకునే శక్తి నీకిస్తాను. నీకొక ఈల ఇస్తున్నాను. దీని సహాయంతో నువ్వు కరువుకు కారణమైన దుర్మార్గులను పట్టుకోగలుగుతావు అని చెప్పాడు. వెంటనే మేలుకొని చూసేసరికి నా కాళ్ళ దగ్గర ఈల ఉన్నది. ఏది ఈల, ఏది అని మర్రి చెట్టు కింద కూర్చొని ఉన్న అందరూ ఒకేసారి అడిగారు. సత్యకాముడు తన జేబులో నుంచి ఒక ఈల తీసి వాళ్లకు చూపాడు. వాళ్ళు దాన్ని ఆసక్తితో పరీక్షించారు. ఈ ఈల ధాన్యం దాచిన వాణ్ణి ఎలా పట్టిస్తుందబ్బా అన్నాడు ఒకడు. రేపు ఉదయం మీరే చూస్తారుగా, కానీ ముందు మీరు ఆ కనబడే పొలం దగ్గరికి వీలైనంత మందిని చేర్చండి అన్నాడు సత్యకాముడు.
ఈ సత్యకాముడి వృత్తి బొమ్మలు చేయటం. అతను ఆడ మగ దేవతల బొమ్మలను చాలా అందంగా తయారు చేసేవాడు. ఇంద్రజాలం అతనికి ప్రధానమైన సరదా. 6 ఏళ్ల వయసులో కరువు వాతన పడి చనిపోయిన అతని ఏకపుత్రిక సీమంతి తన తండ్రి చేసే ఇంద్రజాలం కోసం చాలా సరదా పడేది. అది ఊదకుండా మోగే ఈల. తన వారందరూ పోయాక సత్యకాముడు అన్నీ విసర్జించాడు. కానీ తన కూతురికి ప్రియమైన ఈ ఈలను మాత్రం వదలలేక దాన్ని ఒక సంచిలో దాచిపెట్టుకున్నాడు. ఈ ఈలలో ప్రత్యేకత ఏమంటే ఒక రబ్బరు గొట్టానికి ఒక చివర తిత్తి ఉంటుంది. దాని రెండో చివర ఈలకు అమర్చి ఉంటుంది. అందుచేత రబ్బరు తిత్తిని నొక్కినప్పుడు తిత్తిలో ఉండే గాలి ఈల గుండా పోయి అది మోగుతుంది. ఈ రబ్బరు తిత్తి తన కుడి చంకలో అమర్చేటట్టు, ఈల తన ఎడమ చేతి చొక్కా చాటున ఉండేటట్టు సత్యకాముడు తగిలించుకున్నాడు. అతను అలాంటిదే మరొక ఈల దగ్గర పెట్టుకున్నాడు. ఈ రెండో ఈలను ఒక కర్ర చివర దారంతో వేలాడగట్టి ఎడమ చేత్తో పట్టుకొని చంకలో ఉన్న తిత్తిని నొక్కితే కర్రకు కట్టిన ఈల ఊదకుండానే మోగినట్టు భ్రమ కలుగుతుంది. తిత్తిని ఎన్నిసార్లు నొక్కాలంటే అన్నిసార్లు నొక్కటం అతనికి తెలుసు. ఆ రాత్రే అతను ఏర్పాట్లన్నీ చేసుకున్నాడు. మర్నాడు తెల్లవారేసరికి మర్రి చెట్టుకు ఎదురుగుండా ఉన్న పొలంలో వందల కొద్ది జీవోత్సవాలు పోగయ్యాయి. సత్యకాముడు తన రెండో ఈలను అందరికీ పరీక్షించమని ఇచ్చి తరువాత దాన్ని దారంతో కర్ర చివర వేలాడగట్టి ఆ కర్రను ఎడమ చేత్తో పట్టుకొని ఇలా అన్నాడు. మిత్రులారా, నాకు వచ్చిన కల గురించి మీరంతా వినే ఉంటారు. ఆహార ధాన్యాల దొంగ నిల్వలు ఎక్కడన్నా ఉంటే ఈ ఈల చెబుతుంది. ఈల ఒక్కసారి మోగితే అవునన్న మాట, రెండుసార్లు మోగితే కాదన్న మాట. దీన్ని ఇప్పుడు పరీక్షిద్దామా, సరేనా అని అన్నాడు. సరే సరే అని అందరూ ఉత్సాహంగా అరిచారు. ఈ ప్రాంతాలు ఉన్న గొప్ప వర్తకుడితో ప్రారంభించుతా. అతని పేరు ఏమంటున్నారు అన్నాడు సత్యకాముడు. శంఖవర్మ అన్నారు జనం. సత్యకాముడు ఈలను సంబోధిస్తూ, ఈల ధాన్యం దాచినవాడు శంఖవర్మ, దయచేసి చెప్పు అన్నాడు. ఈల ఒక్కసారి మోగింది. అందరూ అద్భుతపడ్డారు. నువ్వు చెప్పేది శంఖవర్మ తిండి దొంగనేనా? మళ్ళీ చెప్పు అన్నాడు సత్యకాముడు. మళ్ళీ ఈల ఒక్కసారి మోగింది. జనం మరింత ఆశ్చర్యపోయారు. అతను ధాన్యాన్ని కొట్లలోనూ గోదాముల్లోనూ దాచాడా అని సత్యకాముడు ఈలను మళ్ళీ అడిగాడు. ఈల రెండుసార్లు మోగింది. ఈల కాదంటుంది అన్నాడు సత్యకాముడు. మరెక్కడ దాచాడు అని ఎవరో అడిగారు. దేవాలయం కింద ఉన్న రహస్య మాలిగలో అయి ఉండాలి, అవునా అని సత్యకాముడు ఈలను అడిగాడు. ఈల ఒక్కసారి మోగింది. రహస్యమాలిగలో ఉన్న ధాన్యాన్ని మేము బయటకి తీయమా అని సత్యకాముడు ఈలను అడిగాడు. ఈల ఒక్కసారి మోగింది. జనం రెచ్చిపోయారు. పదండి దేవాలయానికి అని అందరూ కేకలు పెట్టారు.
దేవాలయం వెనుక భాగంలో ఒక రహస్య ద్వారం కనపడింది. అక్కడి నుంచి కిందకి మెట్లు ఉన్నాయి. సత్యకాముడు తన అనుచరులతో దిగువకు వెళ్ళేసరికి కింద మాళిగలో వేల కొద్దీ బియ్యపు బస్తాలతో కిక్కిరిసి ఉన్నది. త్వరలోనే ఈ వార్త రాజుకు చేరింది. ఆయన పరివారంతో సహా వచ్చాడు. శంఖావర్మను పట్టుకొని బంధించారు. అతను తన మామ సహాయంతో తరుణంలో ఉన్న ధాన్యాన్ని కొనేసి కృత్రిమంగా కరువు సృష్టించాడని విచారణలో రుజువైంది. ఆ ధాన్యాన్నే 4 రెట్లు ధరలకు అమ్మి డబ్బు చేసుకోవాలని అతను అనుకున్నాడు. శంఖావర్మ ద్రోహి అని తీర్పు చెప్పి రాజు అతనికి మరణదండన విధించాడు. సత్యకాముడి చాతుర్యాన్ని మెచ్చుకొని రాజు అతన్ని తన సలహాదారుగా నియమించుకున్నాడు. సత్యకాముడి తెలివితేటలతో దేశానికి కరువు ఏడా లేకుండా ఆకలి చావులు తప్పిపోయాయి.